భూభోగతాల గురించి వెలుగులోకి వస్తున్నటువంటి సందర్భంగా మన కలెక్టర్ గారు ఒక 250 ఎకరాల వరకు స్వచ్ఛందంగా అనుభవించిన వాళ్ళు తిరిగి ఇవ్వడం జరిగిందని చెప్పి మాట్లాడడం జరిగింది. అంతేకాకుండా ఇంకా కొంత భూములు కూడా జిల్లాలో అన్యాక్రాంతమైనవి చెప్పడం చాలా సంతోషమైన విషయం. ఏంటంటే అన్యాక్రాంతమైనటువంటి భూములను తిరిగి ఇవ్వడం అనేది చాలా మంచి విషయం. అది అందరికీ ఆనందించవలసిన విషయం. పార్టీలకు సంబంధం లేకుండా ఎవరు కానీ అక్రమంగా ఆర్జించినటువంటి భూములను వారి చిత్తశుద్ధికి వదిలేసుకుంటూ తిరిగి ఇస్తే మంచిదని చెప్పి అందరికీ కోరుతా ఉన్నాను. ఈ మధ్యకాలంలో కాంగ్రెస్ పార్టీ వాళ్ళ గురించి కానీ, బీజేపీ వాళ్ళ గురించి కానీ, ఇట్లా వీళ్ళు వాళ్ళు అనే పార్టీలకు సంబంధం లేకుండా ఎవరు ఆక్రమించినా మీరేమైనా దృష్టికి తెచ్చినట్టయితే ప్రభుత్వానికి మేము కూడా వారికి వెన్నుదన్నుగా ఉండి సహాయం చేసడానికి కూడా సిద్ధంగా ఉన్నారు. కానీ లేనిపోని అభాండాలు మోపి ఉన్నా లేకున్నా వారిని బదనాం చేయవద్దని పత్రికా ముఖంగా కోరుతా ఉన్నాము. కాబట్టి దీన్ని గమనించి మెదులుకోవాలని కోరుతున్నాము.